Hi friends, welcome back to my channel. ఈరోజు మనము మంచి హెల్తీ డిష్ చూపిస్తున్నానండి. రాగి పిండితో రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో, అలాగే నేను ఈ పిండిలో ఏమేమి వేసాను తర్వాత చెప్తాను. దానికి కావాల్సిన పల్లీల్ని ముందుగా ప్రిపరేషన్కి వేయించి పెట్టుకునేయండి. వేయించి పొట్టు తీసి మనము మిక్సీలో వేసుకుందాము. అలాగే ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు చిన్నగా తరుక్కోండి. పప్పాయ అండి, ఇది పప్పాయ కూడా తురుముకున్నాను నేను. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అండి. అవన్నీ బాగా ముందే ప్రిపరే ప్రిపరేషన్కి తయారు చేసి పెట్టేసుకోండి. అలాగే పల్లీలు చూపించాను కదా, అది మనం మిక్సీ పడదాం, బరకగా పట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ పిండిలోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రాగి పిండి, బియ్యం పిండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత జీలకర్ర వేసుకోండి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీ పొడి వేసుకోండి. పల్లీలు కొంచెం బరకగా పట్టుకోవడం వల్ల మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి, నోటికి చిక్కితే బాగుంటాయండి. అలాగే కొన్ని నువ్వులు, రెండు స్పూన్లన్నీ తెల్ల నువ్వులు వేసుకోండి. నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోండి. మీరు ఉత్త రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, ఇదే మెథడ్లో బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఇంట్లో కొన్ని కొన్ని మనకి పిండిలు మిగిలిపోయింటాయి కదా, ఆ టైంలో అన్ని పిండిలు కలిపి చేసేసుకోండి. ఇది పప్పాయ చిన్నగా తరుపుకున్నానని, పచ్చి పప్పాయ కాయ దొరుకుతుంది కదా మన ఇంట్లో, ఏమైనా వెజిటబుల్స్ ఏమున్నా వేసుకోవచ్చు అండి. మెంతి కూర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. అన్నీ వేసి మంచి హెల్తీ డిష్, పిల్లలకి హెల్త్, ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. మనం పల్లీలు నువ్వులు వేసినాం కదా, అంతా టేస్ట్ ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోండి. ఇలా ముందే పిండిలో అన్నీ మిక్స్ అయ్యేలాగా మనము డ్రైగా కలిపేసుకుందాము. నీళ్ళు వేయకుండా కలపండి. తర్వాత ఎంత నీళ్ళు అవసరమో అంత వేసుకుందాము. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయిపోయినాయి కదా. పచ్చి కరివేపాకు కూడా బాగా తరిగి వేసుకోండి. కొత్తిమీర, మనం ఏమి పిల్లలు తినరంటాం కదా, అన్నీ వేసేసి రొట్టి తట్టి ఇచ్చేస్తే హాయిగా తినేస్తారండి. లంచ్ బాక్సులకు కూడా బాగుంటుంది, మనకి కూడా హెల్త్కి హెల్త్ మంచి. మీరు బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు. బేసిక్ మెథడ్ చూపిస్తున్నాను, మీకు ఏమి కావాలో కీరా దోశ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంత మెత్తగా ఇలా కలుపుకోవాలి, అన్నీ వేసి కలుపుకొని. ఇదేమి నానబెట్టే పని లేదు, అవసరం లేదు. ఇమ్మీడియట్ మనం రొట్టి చేసేసుకోవడమే. బియ్యపు రొట్టెలాగా రాగిపిండి ముద్ద అవన్నీ పిల్లలు తినరు కదా, ఇలా రాగిపిండితో చేస్తే మంచి హెల్తీ అండి. ఇలా ఒక షీట్ తీసుకోండి, పేపర్, బటర్ పేపర్ ఉంటుంది కదా, అది తీసుకునేయండి. బటర్ పేపర్ లేకపోతే మనము వాల్ స్టిక్కర్స్కి పేపర్స్ వస్తాయి కదా, వాల్ స్టిక్కర్ అంటించిన తర్వాత వెనకాల పేపర్ ఉంటుంది చూడండి, అది కూడా మనం ఇట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు వేస్ట్ చేయకుండా. మీకు ఏవి లేవంటే లాస్ట్కి ఆయిల్ ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ షీట్ మీద కూడా తట్టి చేతిలో వేసుకొని పెనం మీద వేసి కాల్చుకోవచ్చు. ఇదంటే పెనం మీద డైరెక్ట్ వేసినా కూడా ఏమీ పేపరు కాలదు, అందుకే నేను ఈ పేపర్లో చేసి చూపిస్తున్నాను. చాలా ఆప్షన్, మీకు బేసిక్ మెథడ్ చూపిస్తాను, మీరు ఎలా కావాలో అలా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంటించేసుకొని చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అంటించుకొని ఇలా రొట్టిలాగా తట్టుకోవడమే.
చాలా ఈజీ అంటే ఎంత పలుచగా కావాలో మనం తట్టుకోవచ్చు, ఎంత పెద్దగా కావాలో చేసుకోవచ్చు. మనం ఒక సైడ్ పెనం కూడా హీట్ అయ్యి పెట్టేయండి. అంతలోపల ఈ రొట్టి చూడండి, వే వేళ్ళకంతా మీరు ఆయిల్ అంటించుకొని ఇలా తట్టుకోండి. చాలా పలుచగా బాగా వస్తుంది, బాగా డైజెషన్ కూడా బాగా అవుతుంది. అన్నీ తరిగింటాం కదా. రా పప్పాయ చాలా హెల్త్కి మంచిదండి. పప్పాయ పచ్చి పప్పాయలో చాలా విటమిన్స్ ఉంటాయి. విటమిన్ సి హైయెస్ట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మనము పిల్లలకి అలాగే ఏమి ఇచ్చినా తినరు కదా, ఇలా వెజిటేబుల్స్ మీ ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా అవన్నీ వేసేసి ఇలా రొట్టి చేసి ఇచ్చేస్తే పిల్లలు తింటారు. ఇందులో మెంతి కూర కూడా వేసుకోవచ్చు, ఆకుకూరలు, కొత్తిమీర, మెంతి కూర, మీరు ఏమైనా ఆకుకూరలు వేసుకోవచ్చు. అంటే సోయా కూర వస్తుంది కదా ఆకుకూర, అది కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కూడా ఏదైనా చిన్నగా తరిగేయండి, బాగా తురిమి తురిమి వేసేసుకుంటే బాగా అవుతుంది. ఇప్పుడు పెనం కూడా హీటెక్కించుడు. నేను ఇప్పుడు అది కొద్దిగా పెనానికి నూనె వేసుకోండి. వేసుకొని ఇలా పేపర్ని అందులో వేసి అలా కొంచెం ప్రెస్ చేయడం వల్ల పెనం హీట్కి అది అతుక్కుంటుంది కింద. మనం ఒక సెకండ్ వదిలిపెడితే హీట్కి అంత అవుతుంది కదా, మనం తీసేసుకోవచ్చు. మీకు ఒకటి చెడిపోయినా ఒకటి రాకున్నా కూడా ఇంకోటి బాగా వస్తుంది. ప్రాక్టీస్ చేయడం వల్ల అన్నీ వచ్చేస్తాయండి. ట్రై చేయండి, మంచి హెల్తీ డిష్ ఇది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యము, అన్ని కూరగాయలు తిన్నట్లు మనం సాటిస్ఫై ఉంటుంది కదా, మదర్స్కి కూడా సాటిస్ఫై ఉంటుంది పిల్లలు అన్నీ తిన్నారని. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఇలా పెనం కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనం రాగిపిండి వేసినాం కాబట్టి కొంచెం డ్రై అవుతూ ఉంటుంది. కొంచెం నూనె వేసుకోండి పైన. బాగా రెండు పక్కల కాల్చుకుంటే రొట్టి రెడీ అయిపోతుందండి. దీంట్లోకి ఉప్పు అంతా పడింటే పచ్చిమిర్చి వేసినాం కదా, మీరు చిన్నపిల్లలు తినేటట్లు తరిగి వేయద్దండి. పంచి పచ్చిమిరపకాయలు బాగా మిక్సీ చేసి వేసేయండి, కనపడదు, కారంగా ఉంటుంది. ఇందులోకి ఇంకా చట్నీ ఇంకేం అవసరం లేదండి. పెరుగుతో కానీ తినచ్చు, లేకపోతే నెయ్యి వేసుకొని కూడా తినేయచ్చు. అలాగే కూడా బాగుంటుంది తినడానికి. అవసరం మీకు ఇంకా ఏమి తినరంటే కొబ్బరి పచ్చడి కానీ చేసుకోవచ్చు. నేను డ్రై ఇలాగా తినేస్తాం మేము పెరుగులో, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాలండి, ఇది ట్రై చేయాల్సిన డిష్. పిల్లలు అన్ని పిల్లలందరికీ అన్ని విటమిన్స్ అందించినట్లు అవుతాం మనము. మనం పిల్లలకి చెప్తూ ఉండాలి, ఈ ఈ వెజిటేబుల్లో ఈ విటమిన్స్ ఉన్నాయని చెప్తూ తినిపిస్తే పిల్లలు తింటారండి. మనము తెలుసుకొని పిల్లలకి ఏమేమి పెట్టాలో అవి పెడుతూ ఉండాలి. గ్రోయింగ్ స్టేజ్లో పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలి కదా, హెల్తీ రొట్టె అండి ఇది. మీరు ఒకరోజు చేయండి, ఇదేం త్వరగా అయిపోతే మీరు నైట్ అన్ని వెజిటేబుల్స్ తురిమేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మార్నింగ్ పిండిలో కలిపి చపాతీ అంత ఈజీగా చేసేసుకోవచ్చు, పటాపట అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇది మస్ట్ అండ్ should try వంట అండి. పిల్లలకి అన్ని విధాల అన్ని పోషకాలు అందుతాయి. బాగా ఇరువైపులా బాగా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడం అంతే అండి. మీకు ఈ డిష్ నచ్చినట్లయితే నాదే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది కదా, త్వరగా కాలిపోతాయండి. పెనం వేడి వేడెక్కుతూనే ఒకటి కాల్చే లోపల ఇంకోటి మనం చేయితో తట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి మంచి వంటలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాగే నీట్గా తీసేసుకోవచ్చు. ఇది మీ మీరు ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో మామూలుగా ట్రై చేయండి. అలాగా నేను ఈ మెథడ్ చూపిస్తున్నాను. బట్ట మీద కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు, కవర్ మీద ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. మనము బేసిక్ మెథడ్ నేను చూపిస్తున్నా, పిండి ఎలా కలుపుకోవాలో ఎలా చేసుకోవాలని. మిగతావంతా మీ ఐడియాతో మీరు చేసుకుంటూ పోండి, వస్తాయి అన్నీ. ఏది రాదనుకోకుండా ఎప్పుడు జొన్న జొన్న పిండి కూడా మిక్స్ చేయొచ్చండి. ఇందులోకి అన్ని పిండిలు మిక్స్ చేయొచ్చు. లాస్ట్లో అన్ని పిండిలు కొన్ని కొన్ని మిగిలి ఉంటాయి కదా, అప్పుడు కూడా ఈ రొట్టి చేసేసుకోవచ్చు ఈజీగా. మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ అండి ఇది. కొంచెం శ్రమపడి అన్నీ తురుముకొని పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. పల్లీలు వేయించి బరకగా పొడి కొట్టి వేస్తాం కదా, అవి తినేటప్పుడు దొరుకుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివన్నీ మీరు ట్రై చేస్తూ ఉండండి. అన్నీ ఇది నేను మూడు పిండిలు మిక్స్ చేశాను. మీరు ఓన్లీ బియ్యం పిండితో కానీ రాగి పిండితో అలా బేసిక్ మెథడ్ చూపిస్తున్నాను, మీకు ఎలా కావాలో అలా చేసేసుకోండి. ఇంతే అండి, రాగి రొట్టి రెడీ అయిపోయింది. బాగా కాల్చుకోండి ఆయిల్ వేసి. బాగా కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పిల్లల బాక్సులకు కూడా మీరు పెట్టేయచ్చు. అంతా రెడీ అయిపోయిందండి. ఇంతే చూడండి. ఇందులోకి పెరుగు కానీ నెయ్యి కానీ వేసుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.